కాదంటేనే బయటపడ్డ పరిస్థితి కనబడుతుంది. మీ అందరికీ తెలిసిన విషయంలే. ఇక దాంతో పాటుగా హోంమంత్రి రాష్ట్ర రాజధానిలో రక్తపాతం, 24 గంటలలో 3 హత్యలు, రాత్రి పగలు తేడా లేకుండా మంటలు వైపు దొంగతనాలు, మరోవైపు రౌడీలు, భయంతో బెంబేలెత్తిపోతున్న ప్రజలు, రోజుకు రోజుకు పెరుగుతున్న దారుణాలు, పోలీసులు రోడ్లపై ఉండగానే జరుగుతున్నాయి. చెలరేగిపోతున్న రౌడీ, లా అండ్ ఆర్డర్ గాడి తప్పుతున్నా పట్టించుకొని సర్కార్. లా అండ్ ఆర్డర్లలో తెలంగాణలో ప్రత్యేక స్థానం ఉన్నది. హైదరాబాద్ పోలీసుల పనితీరు అనేక జాతీయ అంతర్జాతీయ సంస్థలు మెచ్చుకున్నాయి. ఇతర మెట్రో నగరాలకు ధీటుగా మన పోలీసులకు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని, పరికరాలను గత ప్రభుత్వం సమకూర్చింది. అడుగడుగునా సీసీ కెమెరాలు ఉన్నాయి. అదే command control centre Telangana Bhavan back side ఉంటుంది. కానీ ఇప్పుడు అవన్నీ కూడా ఉత్సవ విగ్రహాల్లా మారిపోయాయి. హైదరాబాద్ ప్రజల పరిస్థితి చూసుకొని మురవడం, చెప్పుకొని ఏడవడం అన్నట్లుగానే ఉంది. రోజు రోజుకు పెరుగుతున్న నేరాలు, మర్డర్లు, చోరీలతో ప్రజలు తీవ్ర ఆందోళనలో మునిగిపోయారు. పట్టించుకోవాల్సిన పాలకులు మాత్రం రాజకీయాలలో బిజీ బిజీ అయిపోయిన పరిస్థితి. హైటెక్ సిటీలో హత్యల సిటీగా మారుతోంది. రాత్రి పగలు తేడా లేకుండా గూండాలు, దొంగలు రెచ్చిపోతున్నారు. నిన్న మొన్నటి వరకు చీకట్లలోనే వ్యవహారాలు చేసిన ముఠాలు ఇప్పుడు బయటికి వచ్చిపోయి చెలరేగిపోతున్నాయి. అసలు ఏం జరుగుతుంది ఈ తెలంగాణలో అన్న ఒక ఆందోళన వ్యక్తమవుతుంది. అసలు ఎందుకు ఈ విధంగా జరుగుతుందన్న ఆందోళన బయటకు వస్తుంది. భయంతో ఒకవైపు, ఆ అజ్ఞానంతో ఇంకొక వైపు ముఖ్యమంత్రి ఉన్నాడా అనేది కూడా మనం ఆలోచించుకోవాలి. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా హోంమంత్రి అనేది కూడా సార్ చేతుల్లోనే ఉన్నది. నేను మళ్ళీ మళ్ళీ చెప్పేది ఏంటంటే ముఖ్యమంత్రి గారి దగ్గర ముఖ్యమంత్రి గారు ఎంత పరిపాలన చేయాలంటే ప్రజారంజకమైన పాలన చేయాలి, ప్రజలకు నచ్చని పాలన కాదు. ఈరోజు దొంగల బీభత్సం వస్తుందంటే పోలీసుల వైఫల్యం కనబడుతుంది. హత్యలు జరుగుతున్నాయంటే పోలీసుల వైఫల్యం, దొంగతనాలు మర్డర్లు జరుగుతున్నాయంటే పోలీసుల వైఫల్యం. నేను చెప్తున్నా, రాత్రి పగలు తేడా లేకుండా ముఠాలన్నీ నడి రోడ్డుపై సంచరిస్తున్న పరిస్థితి కనబడుతుంది. కానీ అదుపు చేసేవాడు లేడు, పట్టించుకునేవాడు లేడు. రివాల్వర్ ఉన్నదా కణితి మీద పెడదామా, అత్యాచారం చేద్దామా, ఇదే పనిలో కొంతమంది మునిపేలు, కొంతమంది అవినీతిల మునిపేలు, ఇంకొంతమంది సిన్సియర్ ఆఫీసర్లు ఉంటారు పోలీస్ వ్యవస్థలో, కొంతమంది ఉంటారులే. ఆ వందలో ఎన్నో అక్కడ ఏరుకోవాలి మనం. చాలామంది తక్కువే ఉంటారు అక్కడక్కడ. నేను కొన్ని ఇంటర్వ్యూలు చేసినప్పుడు కూడా నేను డైరెక్టే క్వశ్చన్ అడిగాను, నాకు ఆస్తులు పాస్తులు లొట్ట పీస్ అంటే గీ ముచ్చట్లని నడవై మన దగ్గర ఉన్నది ఉన్నట్టే అడుగుతాం. ఇక ముఖ్యమంత్రి గారికి ఇదొక మరి ఏం చేస్తాడు ఏం కథ అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి. ఇక చూడుర్రి, ఇదో కథ.